Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ నవంబరు మాసము అంతా కూడా ఎలా ఉంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. అయితే ప్రతి మాసము కూడా ఇలాగే ఎవరెవరికి ఎలా ఉంటుంది పన్నెండు రాసుల వాళ్లకు అనేది చెప్తున్నాం. ఇక్కడ మీరు గమనించాల్సిండేటువంటిది ఒక్కటే, ఎప్పుడు కూడా శాస్త్రములో కరెక్ట్గా ఉంటుంది, చెప్పేటువంటి శాస్త్రిలో ఏదైనా పొరపాట్లు ఉంటే ఉండవచ్చును, అంతేగాని శాస్త్రాలు ఎప్పుడు కరెక్ట్గానే ఉంటాయి. నిజానికి పన్నెండు రాసుల వాళ్లకు కూడా బాగుంటుంది, చిన్న చిన్న లోపాలు ఎవరిలో అయినా ఉంటాయి, సహజం. అందుకని చాలా జాగ్రత్తగా విని పాటించి మీ జీవితాన్ని మలుపు తిప్పుకుంటారు అని నేను ఆశిస్తూ, వృశ్చిక రాశి వారికి ఈ నవంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అని చెప్తున్నాను. కొన్ని కొంత మిశ్రమ ఫలితాలుగా ఉండినా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. అంటే మీరు ఇంట బయట అనుకూలవంతముగా కొన్ని పనులు చేసుకుంటారు. మంచి మాటకారితనము, తెలివితేటలతో ముందుకు వెళ్ళటం లాంటివి జరుగుతాయి. వివాహాలు కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహాలు జరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలలో సఫలీకృతం అవుతారు. మామూలుగా ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు అనూహ్యముగా మార్పు అనేటువంటిది జరగవచ్చును. పై అధికారుల వలన ప్రశంసలు, ఒకే కాలంలోనే ఒక మాట కూడా ఉంటుంది కాక చిన్న ఇబ్బంది అనేది అనిపించవచ్చును. ఆ ఇబ్బంది జరిగిన తర్వాత మేలు జరుగుతుంది కాక, అంటే నీచత్వము భంగమై రాజయోగం అంటాము కొన్ని విషయాల్లో, అలా ఉండవచ్చును, మేలు జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత యోగదాయకముగా మంచి లాభాలతో వ్యాపారాలు చేసుకుంటారు, మేలు జరుగుతుంది. భూముల వలన మేలు జరిగే అవకాశము ఉన్నది. తప్పకుండా మీకు కావాల్సినంతటి ధనమైతే మీకు అందుతుంది గాక. అంతేకాకుండా కోర్టులో ఏదైనా వివాదాలు లాంటివి ఉంటే అవి యథావిధిగా ఉంటాయి. కాలక్రమేణా మీకు అనుకూలముగా మేలు జరిగే అవకాశాలు ఉంటాయి గాక తప్పకుండా. అలాగే వాహనాలు కొనుగోలు చేయటము, ఇల్లు గుళ్ళు ఇల్లు కొనుక్కోవడం లాంటివి కానీ ఇలాంటివి ఉంటాయి. తర్వాత మీ మాటకారితనము వల్ల, మీ యొక్క ఇది వలన చిన్న ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. జాగ్రత్తగా మాట్లాడండి. ఆచితూచి మాట్లాడితే, మీరు ఎంత జాగ్రత్తగా మాట్లాడితే అంత మీరు సఫలీకృతులై ముందుకు వెళ్ళేదానికి మేలు జరుగుతుంది. ఇక రాజకీయాల్లో ఉన్న వాళ్లకు కానీ, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కానీ, విద్యార్థిని విద్యార్థులకు కానీ అందరికీ కూడా చాలా యోగదాయకముగా ఉన్నది. చిన్న వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళ వరకు కూడా బాగుంది అనే చెప్పాలి ఈ మాసమంతా కూడా నవంబర్ మాసము. కనుక ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు కావాలి అంటే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని మీకు అనుకూలవంతముగా చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. కార్తీక మాసములో ఈ కార్తీక దీపం అనేటువంటిది నెయ్యి తీసుకొని వెళ్ళి నెయ్యి ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటములో ఆంతర్యం ఏమిటి అంటే తెలియక తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరము పొడవునా తెలుసో తెలియకో చేసినటువంటివన్నీ కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి దీపారాధన చేసినటువంటి దాని వలన మనము చేసినటువంటి పాపాలు హరిస్తాయి అనేటువంటిది కూడా ఉన్నది. అందువలననే అక్కడ ఈ కార్తీక మాసములో కార్తీక పౌర్ణమికి ఈ దామోదర దీపం అనేటువంటిది పెడతాం మనం. ఆకాశ దీపం ఆకాశములో ఆకాశములో అంటే ఎక్కడ ధ్వజస్తంభము మీద అనేటువంటిది ఉంటుంది. అలా పెట్టడంలో ఆంతర్యం ఏమిటంటే ఆ రోజు శివకేశవులకు ఇద్దరికీ ప్రాధాన్యత. శ్రీ మామూలుగా శ్రీ మహావిష్ణువు కృష్ణుడి రూపములో ఉన్నప్పుడు నడుముకు తాడు కట్టి యశోదమ్మ కట్టేసింది కాబట్టి దామోదరుడు అనేటువంటి పేరు వచ్చిందని మనకు కథలు చెప్పుకుంటున్నాం. అటువంటి దామోదర దీపదేవతాభ్యో నమః అని పెడుతున్నాము అంటే శివకేశవులకు మామూలుగా శివస్య హృదయం విష్ణు, విష్ణోస్య హృదయము శివ అని మనం చెప్పుకుంటున్నాం. అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు అని. అందువల్ల వీళ్ళు ఇద్దరూ మనకు అవసరమే. స్థితిగతులను చూసేటువంటి వాడు మనకు ఆయుష్నిచ్చి మనకు జీవితాన్ని ఇచ్చేటువంటి పరమశివుడైతే, మనము స్థితిగతులను ఇచ్చి సంతోషముగా మనం ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళేటువంటిది విష్ణువు. అందుకని కార్తీక పౌర్ణమి నాడు విశేషమైనటువంటి పౌర్ణమి చంద్రుడు అంటే పూర్ణము కళలతో ఉంటాడు, నిండు చంద్రుడుగా ఉంటాడు. మనము కోరేటువంటి కోరిక చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మన మనస్సులో ఉండేటువంటి కోరిక తప్పకుండా జరిగి తీరుతుంది, ఏది కోరుకున్నా జరుగుతుంది అని. అయితే మనలో చిత్తశుద్ధి ఉండాలి. పది కోరుకోరాదు, ఒక్కటి కోరుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి భార్యాభర్తలు ఇద్దరూ ఒకటిగా అనుకొని ఒకే ఏవకోన్ముఖముగా, భార్యాభర్తలు ఇద్దరు వేరువేరు కాదు, ఇద్దరు ఒకరే. కోరుకునేటప్పుడు కూడా ఇద్దరూ ఒక పద్ధతిగా అనుకొని మాకు ఇది కావాలి అని కోరుకోవడంలో తప్పులేదు. ఏ కోరిక లేకుండా చేయమంటే అంత నిస్వార్థంగా చేయటానికి మానవులకు ఎక్కడవుతుంది? కోరికలు లేకుండా ఉంటారా మానవులు? అయితే ఆ కోరికల్లో కూడా న్యాయమైనది ఏమిటి, అన్యాయమైనది ఏంటి అనేది ఉంటుంది కదా. మనము న్యాయబద్ధంగా రావాల్సినటువంటి కోరిక ఏదైతే కోరుతామో అది భగవంతుడు ఎప్పుడు కూడా మనకు ఇస్తాడు. అందువలన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి మీ కోరిక ఏమిటో కోరుకోండి, మీకు మేలు జరుగుతుంది. అంతేకాకుండా కార్తీక మాసము మొత్తము తలస్నానము చేసి మీరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శి దర్శించడం అనేటువంటిది ఒక విధానము. లేదా కనీసం కార్తీక సోమవారాలైనా సరే ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి కాస్త బిల్వదళము, పుష్పం, పత్రం, ఫలం, తోయం అన్నాడు, ఏదో ఒకటి తీసుకువెళ్ళి పెట్టడం అనేటువంటిది మంచిది. ఆ రోజు బిల్వదళము గనక పరమేశ్వరుడికి సమర్పించినాము అంటే కార్తీక సోమవారము నాడు మనకు చాలా అంటే చాలా మేలు జరుగుతుంది అని ఉన్నది. అలాగే కార్తీక సోమవారము నాడు చెరుకు రసముతో గనక అభిషేకము చేయించుకున్నారు అంటే దానివల్ల మేలు జరుగుతుంది. పంచామృతాలతోనూ, పళ్ళరసాలతోనూ, చెరుకు రసముతోనూ, విభూతితోనూ, ఇలా అన్నిటితోనూ అభిషేకము చేసేటువంటి విధానము ఉన్నది. చేయించుకోవటము ఒక విధానము దేవాలయానికి వెళ్ళి, లేదా బ్రాహ్మణోత్తములను ఇంటికి పిలిచి మన ఇంట్లో నెల పొడవునా చేయించుకోవడం ఒక విధానము, లేదా కార్తీక సోమవారాలు మాత్రమే పిలిచి చేసుకునేటువంటి విధానం ఒకటి, లేదా కార్తీక పౌర్ణమి నాడు మాత్రం ఉదయం నుంచి సాయంకాలము దాకా ఈశ్వరుడి యొక్క సన్నిధిలో మనము ఉండాలి అనేటువంటి భావనతో ఇంట్లో చేయించుకునేటువంటి పద్ధతి ఒకటి. ఇలా ఎవరి మనస్సుకు తోచినట్టుగా వాళ్ళు కార్తీక మాసము అనేటువంటి ఈ మాసాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగము చేసుకొని మీ మీ మనస్సుకు తగ్గట్టుగా గనక మీరు అయ్యగారులను పిలుచుకొని చేసుకున్నా, మీరు దేవాలయానికి పోయి చేసుకున్నా, పాటించినా మీకు అందరికీ కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా ఉంటుంది గాక. ఈ కార్తీక మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మంచి అవకాశము, మన కష్టాలు సత్వరమే తీరడానికి మార్గము, మన కోరికలు తీర్చుకోవడానికి మార్గము, మన పిల్లలు ఉన్నతమైనటువంటి స్థితికి రావటానికి మార్గము, ఇంట్లో పిల్లలకు తొందరగా వివాహము కలగడానికి మేలు జరుగుతుంది, సంతానము కలగడానికి మేలు జరుగుతుంది, ఉద్యోగాలు రావడానికి మేలు జరుగుతుంది. అన్నిటికీ సర్వమూలాధారము పరమేశ్వరుడు. శివుడి ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు. కాబట్టి అలాంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా ఈ మాసము ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తు.